గత 2 వారాల నుండి సోషల్ మీడియాలో మరియు న్యూస్ ఛానల్స్లో బాగా వైరల్ అవుతున్న న్యూస్ ఏమైనా ఉందంటే, మన భారతదేశ సంతతికి చెందిన sunita Williams గారు అంతరిక్షంలో చిక్కుకుపోయారు. మరికొన్ని వారాల పాటు అక్కడే ఉంటే గనక ఆమె ప్రాణాలకే ముప్పు ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి. దానికి తోడుగా Elon Musk రంగంలో దిగారు. మన భారతదేశ సంతతికి చెందిన సునీతా విలియమ్స్తో పాటుగా తోటి ఆస్ట్రోనట్లను కూడా మళ్ళీ భూమి మీద తీసుకొచ్చేస్తారు అనే ఒక కొన్ని కామెంట్స్ అయితే వినపడుతున్నాయి. మరి దీని వెనకాల ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటి? Elon Musk పబ్లిసిటీ కోసం ఇటువంటి స్టేట్మెంట్లు చేశారా? అసలు sunita Williams గారికి ఏమైంది? పూర్తి సమాచారాన్ని ఈరోజు మన MVS facts Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS facts Telugu. 2024 సంవత్సరం జూన్ 5వ తారీఖున భారతదేశ సంతతికి చెందిన sunita Williams గారు అలానే బ్యారీ విల్మోర్ అనే ఇంకొక ఆస్ట్రోనట్తో కలిసి వీళ్ళు ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి వెళ్ళాలని చెప్పి బోయింగ్ కంపెనీకి చెందిన స్టార్ లైనర్ అనే ఒక స్పేస్ క్రాఫ్ట్ మీద బయలుదేరడం జరిగింది. వీళ్ళు సక్సెస్ఫుల్గా అయితే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి అయితే వెళ్ళిపోయారు. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ అంటే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం. అసలు ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, మన sunita Williams గారు ఎందుకని ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి వెళ్ళారు, అందులోని స్టార్ లైనర్ మీద ఎందుకు వెళ్ళారు? ఇక్కడ nasa కంపెనీ వాళ్ళు ఒక ప్రాజెక్ట్ అనేది బోయింగ్ కంపెనీ వాళ్ళకి ఇచ్చారు. దాదాపుగా ఈ ప్రాజెక్ట్ వాల్యుయేషన్ వచ్చి $4.5 బిలియన్. వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక స్పేస్ క్రాఫ్ట్ని తయారు చేయాలి, అంటే అంతరిక్ష నౌకని తయారు చేయాలి. ఆ అంతరిక్ష నౌక మనుషుల్ని తీసుకెళ్ళి అంతర్జాతీయ కేంద్రానికి అక్కడ తీసుకువెళ్ళి స్పేస్ సెంటర్కి తీసుకువెళ్ళి మళ్ళీ భూమి మీద తీసుకొచ్చేయాలి. అటువంటి ఒక స్పేస్ క్రాఫ్ట్ని తయారు చేయమనే కాంట్రాక్ట్ బోయింగ్ కంపెనీ వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు డెవలప్ చేశారు. దాదాపుగా $4.5 బిలియన్. అది కాస్త మరి కాస్త డిలే అయ్యి ఇంకొక $1.5 బిలియన్ అయింది. ఓవరాల్గా $6 బిలియన్ ఖర్చు అయింది. సో దీంతో అంతా అయితే ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి ఇప్పుడు స్టార్ లైనర్ని టెస్ట్ చేయాలి కదా, ఈ స్పేస్ క్రాఫ్ట్ పనిచేస్తుందో లేదో అని. దానికోసం వీళ్ళకి ఎవరు కావాలి? ఆ స్పేస్ క్రాఫ్ట్ని నడిపే పైలట్లు కావాలి. ఇప్పుడు విమానాన్ని నడిపే వాళ్ళని పైలట్స్ ఎలాగంటారు, స్పేస్ క్రాఫ్ట్ని నడిపే వాళ్ళని ఆస్ట్రోనట్స్ అంటారు. ఇలా స్పేస్ క్రాఫ్ట్ని నడిపే వాళ్ళ కోసం చూస్తున్నప్పుడు nasa సెలెక్ట్ చేసిన వాళ్ళు sunita Williams కూడా ఒకళ్ళు. ఇక ఈ స్పేస్ క్రాఫ్ట్లో ఒక్కొక్క ఆస్ట్రోనట్ కోసం ఒక సీట్ కోసం వాళ్ళకు $55 మిలియన్ ఖర్చు పెడుతున్నారు. అంటే 450 కోట్ల రూపాయలు. ఇద్దరు ట్రావెల్ చేశారు కాబట్టి 900 కోట్ల రూపాయలు nasa కేవలం ఇద్దరు వీళ్ళ ఆస్ట్రోనట్స్ కోసం ఖర్చు పెట్టింది. ప్లాన్ ప్రకారంగానే వీళ్ళు సక్సెస్ఫుల్ గా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ లో లాంచ్ అయ్యారు. ఎవరైతే బోయింగ్ కంపెనీ వాళ్ళ స్టార్ లైనర్ సక్సెస్ అయింది. కాకపోతే ఎక్కడ సమస్య వచ్చిందంటే, జూన్ 14వ తారీఖుని ఇది మళ్ళీ రిటర్న్ వచ్చేయాలి భూమి మీదకి. కాకపోతే అక్కడే ఒక సమస్య అయితే తలెత్తింది. ఏమైందంటే, ఇక్కడ స్పేస్ క్రాఫ్ట్ లో ఉండే హీలియం అనే ఒక గ్యాస్ లీక్ అవడం స్టార్ట్ అయింది. మరి హీలియం గ్యాస్ లీక్ అవడం వల్ల వచ్చే ఇబ్బంది ఏంటంటే, స్పేస్ క్రాఫ్ట్ మనకి పైకి వెళ్ళడానికి థ్రస్ట్ అనేది అవసరం అవుతుంది. ఆ థ్రస్ట్కి కావాల్సిన ఇంజిన్స్ ఏదైతే ఉంటే అవి పనిచేయలేదు అనమాట. దాదాపుగా 5 థ్రస్ట్ అనేవి పనిచేయలేదు. దానికి కారణం ఏంటంటే హీలియం గ్యాస్ లీక్ అవడం వల్ల. ఓవరాల్గా ఒక 5 ట్రస్ట్లో మొత్తం 4 ట్రస్ట్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని రిపేర్ చేసామని చెప్పారు. ఇంకొకటి అయితే ప్రజెంట్ దానికోసం ఇంకా దాన్ని రిపేర్ పనిచేసే ప్లాన్లో అయితే ఉన్నారు. ఇక nasa మరియు బోయింగ్ వీళ్ళిద్దరూ కలిసి కూడా న్యూ మెక్సికోలో ఒక టెస్ట్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకుని అక్కడ పైన ఏం జరిగి ఉండొచ్చు, దానికి సొల్యూషన్ ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా అక్కడ ఆ స్పేస్ ఎన్విరాన్మెంట్ అక్కడ ఏం జరుగుతుంది అక్కడికి వెళ్ళి రిపేర్లు డైరెక్ట్గా కొన్ని చేయలేని ఉంటాయి. వాటిని ఇక్కడ కింద నుంచి వాళ్ళు ఆపరేట్ చేసి ఏం సమస్యలు జరిగింది, ఇక్కడ థ్రస్ట్ దగ్గర ఒక సమస్య జరిగింది, ఆ హీలియం సంబంధించిన గ్యాస్ లీక్ అయింది, దాన్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు, దానికి సంబంధించిన ప్రాసెస్ అయితే చేస్తున్నారు. వన్స్ ఇది రెక్టిఫై అయిపోయిన తర్వాత ఆ పర్టికులర్ స్పేస్ క్రాఫ్ట్ ఆపరేట్ అవుతే వాళ్ళు రిటర్న్ వచ్చేస్తారు. ఇది జరగాల్సిన విషయం. ఇప్పుడు నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే చాలా మందికి ఒక డౌట్ ఉండేది, ఇప్పుడు ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోకి వెళ్ళారు, అక్కడ స్పేస్ క్రాఫ్ట్ ఆగిపోయింది కాబట్టి వీళ్ళు అక్కడ అంతరిక్షంలో అలా గాల్లో తేలుతున్నారేమో, అంటే గ్రావిటీ ఉండదు కాబట్టి అక్కడ అలా గాల్లోనే అలా ఉంటారేమో, గాలి లేకుండా అలా పైన ఉన్నారేమో అని అనుకుంటారు. కానీ వాస్తవానికి ఏంటంటే వీళ్ళు ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి వెళ్ళారు కాబట్టి వీళ్ళు ఒంటరిగా అయితే ఉండరు. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఎప్పుడు కూడా ఒక 69 నుండి 70 మంది స్పేస్ బృందం అయితే ఉంటారు. వీరు ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో పనిచేసే ఉంటారు. అంటే అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో అక్కడ అంతరిక్షంలో ఏదన్నా ఒక రిపేర్లు చేయడం కానీ, లేకపోతే పైన అంతరిక్షంలో పరిశోధనలు చేయడానికి కానీ సైంటిస్టులు అందరూ కూడా అక్కడ వర్క్ చేస్తుంటారు, రకరకాల డిపార్ట్మెంట్ల వాళ్ళు. అలాగే యాజ్ ఆఫ్ 2024 సంవత్సరంలో వీళ్ళు స్పేస్ మిషన్కి వెళ్ళినప్పుడు, మన sunita Williams గారు వెళ్ళినప్పుడు 69 మంది ఉన్నారు. వీళ్ళిద్దరితో కలుపుకుంటే 71 మంది ఉన్నారు. సో ఇక్కడ వీళ్ళు ఒంటరిగా అయితే లేరు, అందరు తోటి స్పేస్ సెంటర్లో ఉన్న బృందంతో కలిసి ఉన్నారు. రెండోది, వీళ్ళ ఆహారం కూడా ఇబ్బంది అయితే లేదు, వాళ్ళకి కావాల్సిన ఆహారం కూడా అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో అయితే ఉంది. వీళ్ళు ఆనందంగానే ఉన్నారని చెప్పి nasa ఒక ఫోటో కూడా రిలీజ్ చేశారు. ఆ ఫోటో కూడా మీరు చూడొచ్చు. ప్రజెంట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అమెరికా దేశానికి చెందిన కొన్ని కార్గోని అక్కడ ప్యాక్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో క్లీనింగ్ పనులు చేస్తున్నారు. దాంతోపాటుగా మైక్రో గ్రావిటీ వల్ల, అంటే గ్రావిటేషనల్ ఫీల్డ్ లేకపోవడం వల్ల కంటికి ఏమైనా సమస్యలు వస్తాయి, వీటి మీద పరిశోధనలు కూడా చేస్తున్నారు. ఇక sunita Williams గారు అయితే బాటనీ ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తున్నారని చెప్పి రిపోర్ట్లు అయితే చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనమైతే భూమి మీద ఎలాగైతే మనం కాయగూరలు పండించి తింటామో, అలాగే స్పేస్లో కూడా రాబోయే భవిష్యత్ తరాలు అక్కడే మన కాయగూరలు పండించవచ్చు అనే కాన్సెప్ట్తో కొన్ని టెస్ట్ ఎన్విరాన్మెంట్స్లో కొన్ని కాయగూరలు అయితే పండిస్తున్నారు. క్యాబేజీ కానీ అలానే గోధుమలు కూడా పండిస్తున్నారు. వీటిని టెస్టింగ్ పర్పస్ కోసం అక్కడ అసలు అంతరిక్షంలో ఎలా పండుతున్నాయి దీని టెస్ట్ రిపోర్ట్లు తీసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ ప్లాంట్స్ని అక్కడ మొక్కల్ని అబ్జర్వ్ చేయడం కోసం కెమెరాస్ని, సెన్సార్ని పెట్టారు. ఆ సెన్సార్స్ ఏదైతే పాడైపోయినా వాటిని రీప్లేస్ చేస్తున్నారు. ఇది అక్కడ చేస్తున్న వర్క్స్, రోజువారీ పనులు కూడా చేసుకుంటున్నారు అక్కడ. సరిగ్గా ఈ టైంలోనే ఎప్పుడైతే స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ సమస్య వచ్చిందో మన SpaceX వ్యవస్థాపకులైన Elon Musk ఒక ప్రకటన చేశారు. నేను వీళ్ళిద్దరు ఆస్ట్రోనట్స్ని మళ్ళీ భూమి మీద తీసుకొస్తాం, ఆ బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి Elon Musk ప్రకటన చేశారు. అయితే ఇక్కడ ఒక గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక పోటీ కూడా దాగి ఉందన్నమాట. కారణం ఏంటంటే 2014 సంవత్సరంలో nasa స్పేస్ ఏజెన్సీ ఈ స్పేస్ క్రాఫ్ట్ని డెవలప్ చేయడం కోసం ఇద్దరు కాంట్రాక్టులు ఇచ్చారు. మొదటిది బోయింగ్ కంపెనీ, రెండోది SpaceX company. ఈ SpaceX company వ్యవస్థాపకులే Elon Musk, Tesla company కూడా వ్యవస్థాపకులు. స్పేస్ క్రాఫ్ట్ తయారు చేయడం కోసం బోయింగ్ కంపెనీకి $4.2 బిలియన్ కాంట్రాక్ట్ ఇస్తే ఫండ్స్ రిలీజ్ చేయడంలో SpaceX కంపెనీకి కేవలం $2.6 బిలియన్ మాత్రమే ఇచ్చారు. ఎక్కువ ఫండ్స్ ఇచ్చిన బోయింగ్ కంపెనీ వాళ్ళ స్పేస్ క్రాఫ్ట్ ఫెయిల్ అయింది. 2019 సంవత్సరంలో వీళ్ళు డెవలప్ చేసిన స్టార్ లైనర్ మనకి ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి వెళ్లకుండానే ఆగిపోయింది అనమాట. అలానే 2020 సంవత్సరంలో కూడా కొన్ని సమస్యలు అయితే తలెత్తాయి. ఉదాహరణకి ఆ పారాషూట్ ఓపెన్ కావడం వంటి సమస్యలు కావచ్చు, బ్యాటరీస్ కాలిపోవడం వంటి సమస్యలు కూడా ఈ పర్టికులర్ స్పేస్ క్రాఫ్ట్లో అయితే గమనించడం జరిగింది. అయితే 2020 సంవత్సరంలో SpaceX కంపెనీ వాళ్ళు డెవలప్ చేసిన డ్రాగన్ అనే స్పేస్ క్రాఫ్ట్ సక్సెస్ఫుల్గా రన్ అయింది. ఏకంగా 13 మిషన్స్ కూడా కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు టెస్టింగ్స్ అన్ని పర్పస్ అయిన తర్వాత బోయింగ్ కంపెనీ వాళ్ళు స్టార్ లైనర్ అనే స్పేస్ క్రాఫ్ట్ని ఇప్పుడు ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి అయితే పంపించారు. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి పంపించిన తర్వాత ఈ స్టార్ లైనర్ అనే స్పేస్ క్రాఫ్ట్కి సమస్య వచ్చింది. సరిగ్గా ఇదే టైంలో SpaceX కంపెనీ వాళ్ళకి కూడా ఒక అడ్వాంటేజ్ కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఈ టైంలో ప్రమోట్ చేసుకునే అవకాశం కూడా కనిపించింది కదా. ఈ పర్టికులర్ రాకెట్స్ తయారు చేసే కంపెనీల్లో SpaceX కంపెనీ వాళ్ళు కూడా ఉన్నారు, బోయింగ్ కంపెనీ వాళ్ళు కూడా ఉన్నారు. సో దీంతో వాళ్ళ ప్రత్యర్థి ఏమో ఒక సమస్యలు ఇరుక్కున్నాడు. ఇటువంటి టైంలో ఎలాన్ మస్క్ ఒక comment చేశారు, మేము అక్కడ చిక్కుకున్న ఆస్ట్రోనాట్స్ని తీసుకొస్తామని చెప్పారు. దీని మీద సోషల్ మీడియాలో కామెంట్స్ ఏమి వస్తున్నాయంటే ఎలాన్ మస్క్ తెలివిగా తన SpaceX కంపెనీని ప్రమోట్ చేసుకుంటున్నారని కూడా కామెంట్స్ వచ్చినాయి. ఎప్పుడైతే స్టార్ లైనర్లో సమస్య వచ్చిందో ఎలాన్ మస్క్ ఏమని comment చేశారంటే, మేము తమ డ్రాగన్ని తీసుకొని స్పేస్ క్రాఫ్ట్ ద్వారా వాళ్ళని తీసుకొచ్చేస్తామని చెప్తున్నారు. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మార్చి నెలలోనే వీళ్ళ డ్రాగన్ అనే ఒక స్పేస్ క్రాఫ్ట్ సక్సెస్ఫుల్గా నలుగురు క్రూ మెంబర్స్ని అయితే స్పేస్లోకి తీసుకురావడం జరిగింది. అదొక సక్సెస్ స్టోరీ కూడా ఉంది. కాకపోతే ఈ కామెంట్స్ చేసిన తర్వాత nasa వాళ్ళు దీన్ని సీరియస్గా అయితే పట్టించుకోవట్లేదు. వద్దు బాబు, మేము బోయింగ్ కంపెనీ వాళ్ళతోనే ఏదో విధంగా వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. మరి ఇక్కడ కూడా కొన్ని వేరే వేరే కోణంలో ఆలోచిస్తే కనుక బోయింగ్ కంపెనీ వాళ్ళు సంబంధించిన స్టార్ లైనర్ సక్సెస్ అవుతే ఇస్రో కంపెనీకి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి SpaceX, రెండోది బోయింగ్ కంపెనీ ఉంటుంది. ఇన్ కేసు దీని మీద లైట్ తీసుకున్నారనుకోండి, ఓన్లీ SpaceX సంబంధించిన డ్రాగన్ మీద వీళ్ళు డిపెండ్ అయ్యి ఉండాలి. ఇన్ కేస్ స్పేస్ మిషన్స్కి స్పేస్ క్రాఫ్ట్ కావాలనుకుంటే అప్పుడు ఏమవుతుంది, రాబోయే సంవత్సరాల్లో మోనోపోలి అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా nasa వాళ్ళకి ఏమన్నా స్పేస్ మిషన్ కావాలన్నప్పుడు SpaceX వాళ్ళు చెప్పిన రేటుకే వాళ్ళు డబ్బులు చెల్లించి వాళ్ళ సీటుకి ఈ $55 మిలియన్ కాదు, ఒక $80 మిలియన్, $90 మిలియన్ అయినా కూడా nasa కంపెనీ వాళ్ళు చెల్లించాలి. సో దాన్ని తట్టుకోవడం కోసమే మేబీ వీళ్ళు nasa కంపెనీ వాళ్ళు ఈ బోయింగ్ సంబంధించిన స్టార్ లైనర్ని ప్రమోట్ చేస్తున్నారని కూడా అనుకోవచ్చు. వాస్తవానికి 14వ తారీఖు కల్లా రిటర్న్ రావాల్సిన స్టార్ లైనర్ ఏదైతే ఉందో 26వ తారీఖు అయితే రీషెడ్యూల్ చేశారు డేట్ని. బట్ ఆ డేట్ కూడా మారిపోయింది, ఆ డేట్ కూడా పాసిబిలిటీ దాటిపోయింది. నెక్స్ట్ డేట్స్ని ఇంకా మరికొన్ని రోజులు అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు అసలు ఛాలెంజ్ ఏంటంటే ఈ స్టార్ లైనర్ అనే స్పేస్ క్రాఫ్ట్లో ఇంధనం వచ్చి 45 రోజులకి తగ్గ ఇంధనం మాత్రమే ఉందని చెప్తున్నారు. ఇప్పటికే మనకి దాదాపుగా ఒక 26 రోజులకు సంబంధించిన ఇంధనం అయిపోయింది కాబట్టి ఇంకొక 19 రోజులు మిగిలి ఉంది ఇంధనం ఉన్న కెపాసిటీ. మరి ఈ 19 రోజుల్లో ఆ పర్టికులర్ స్పేస్ క్రాఫ్ట్ని రిపేర్ చేయగలిగితే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ మనకు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈవెన్ ఈ 19 రోజులు దాటిపోయిన తర్వాత కూడా మన ఆస్ట్రోనట్స్కి ఏమయ్యే అవకాశం లేదు. కారణం వాళ్ళు సురక్షితంగా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోనే ఉన్నారు. సమస్య అంటూ వస్తే ఏమవుతుందంటే ఈ స్పేస్ క్రాఫ్ట్ మీద వీళ్ళు తిరిగి వచ్చే టైంలో మధ్యలో ఏమైనా సమస్య వస్తే అప్పుడు ఆస్ట్రోనట్స్కి సమస్య ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ అక్కడ ఉన్నంత వరకు ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే ఆస్ట్రోనట్స్ ఎప్పుడైతే స్పేస్లో ఎక్కువ కాలం కనుక ఉంటే కనుక వాళ్ళ ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మైక్రోగ్రావిటీ ఎఫెక్ట్ ఒకటి ఉంటుంది, రెండోది రేడియేషన్ ఎఫెక్ట్ ఒకటి ఉంటుంది, కిడ్నీలో రాళ్ళు ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఒంట్లోపల ఉన్న ఫ్లూయిడ్స్ ఏదైతే ఉంటాయో ద్రవ పదార్థం అన్ని కూడా బాడీలో అప్పర్ బాడీకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, కాస్మిక్ రేసు అలానే సోలార్ పార్టికల్స్ వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ సమస్యలు ఎక్కువ కాలం స్పేస్లో ఉంటే కనుక ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత త్వరగా అయితే అంత త్వరగా వాళ్ళ భూమి మీదకి రావాలని చెప్పి అయితే తోటి ఆస్ట్రోనట్స్ కానీ చుట్టుపక్కల ఎవరైతే వాళ్ళ శ్రేయోభిలాషులు అయితే కోరుకుంటున్నారు. ఇది ఓవరాల్గా జరిగిన స్పేస్లో ఏం జరుగుతుందనే కారణం. స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. nasa ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అదేంటంటే మొన్నటి వరకు వింటున్న మాట ఏంటంటే హీలియం గ్యాస్ ఏదైతే ఉందో ఈ నిల్వ ఇది 45 రోజుల వరకు మాత్రమే ఉంటుంది, దాని తర్వాత అక్కడి నుంచి రావడం కష్టమే అని చెప్పి వార్తలు వినిపించాయి. బట్ ఇప్పుడు nasa డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ స్టార్ లైనర్ సంబంధించిన 45 రోజుల లిమిట్ని ఇంకా పెంచుతున్నాము. ఈ స్పేస్ క్రాఫ్ట్లో ఒక మాడ్యులర్ బ్యాటరీ ఉంటుంది, ఆ బ్యాటరీని మేము ఇక్కడ అప్గ్రేడ్ చేయడానికి ప్రయత్నిస్తాం. అలా చేయగలిగితే కనుక లిమిట్ని పెంచగలుగుతాం, అది పెంచే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ఇదే జరిగితే శుభవార్త. అదే ఆ బ్యాటరీ సంబంధించిన మాడ్యులర్ బ్యాటరీకి అప్గ్రేడ్ చేయగలిగితే అక్కడి నుంచి ఈవెన్ కొంచెం టైం పెట్టినా కూడా వాళ్ళు మళ్ళీ సేఫ్గా రిటర్న్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. యాజ్ ఆఫ్ నో అయితే మన భారతదేశ సంతతికి చెందిన సునీతా విలియమ్స్ గారికి కానీ బ్యారీ విల్మోర్కి కానీ ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. దాని తర్వాత కూడా స్పేస్ క్రాఫ్ట్ మధ్యలో ఏమైనా ఇబ్బంది వస్తే సమస్య కానీ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ దగ్గర వస్తే మాత్రం ఇబ్బంది అయితే ఉండదు. ఇది సునీతా విలియమ్స్ గారి పూర్తి స్టోరీ, అసలు ఏం జరుగుతుంది అంతరిక్షంలోని. ఇటువంటి లేటెస్ట్ ఫ్యాక్ట్స్ కోసం మన MVS facts Telugu channel subscribe చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.